చిన్న కథ, ఒక నిమిషంలో చేయాల్సిన పనికి అరగంట చర్చిస్తాం, దాని గురించి కథ. ఒక గురువు, ఒక ముని ఉంటారు. ఆ ముని దగ్గర ఏడుగురు శిష్యులు ఉంటారు. అయితే వాళ్ళు అనుకుంటారు, ఒక వారం రోజుల పాటు అందరం మౌనవ్రతం పాటిద్దామని అనుకుంటారు. అందరూ ఏడుగురును సరే అనుకుంటారు. రోజు అందరూ చక్కగా ఉంటారు. 3 రోజులు 4 రోజులు గడుస్తుంది. ఒక రోజు వచ్చేలేమో అందరూ ఒక గదిలో పడుకుంటారు. పడుకుంటే ఒక దీపం ఉంటుంది. ఆ దీపం ఆర్పాలన్నమాట. ఎవరు ఆర్పలేదు, అందరూ పడుకున్నారు. అయితే మొదటివాడు ఒక మొదటి శిష్యుడు అంటాడు, దీపం ఆర్పండి అంటాడు. అయిపోయింది, అతను మౌనవ్రతం పోయింది. అలా అరవకపోతే నువ్వే చెయ్యొచ్చు కదా అని రెండో వాడిని అంటాడు. అతని మౌనవ్రతం పోతుంది. ఎందుకు అలా అరుస్తూ మాట్లాడుతున్నారు అంటాడు. మూడో అతని మౌనవ్రతం పోతుంది. నాలుగో అతను అంటాడు, నేను అమ్మయ్య నేను ఎవరితో నేను మాట్లాడలేదు కదా అని గట్టిగా అంటాడు. అతని మౌనవ్రతం పోతుంది. ఇలా మనిషి ఒకటి అనుకుంటూ వెళ్ళిపోతారు తప్ప, అదే మౌనంగా ఒక్కళ్ళు లేచి దీపం అర్పిస్తుంటే ఆ చర్చ ఇంత జరగదు, వాళ్ళ మౌనవ్రతం నిరాటంకంగా సాగేది. బాగుంది కదా ఈ కథ. Thank you.